మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మన యొక్క వాక్యము, Mana Inti Sogasu ఛానల్లోని వాక్యము. సహోదరి, నువ్వు అంతా బాగానే ఉంది కానీ వాక్యంతో పాటు రకరకాలు పెడుతున్నావని అనుకోవచ్చు. Mana Inti Sogasu అంటే ఏంటి? మన ఇంట్లో ఉన్నవి మొత్తం అది ఇదేంటి చెట్లే కావచ్చు, ఫ్లవర్సే కావచ్చు, ఆహ్లాదకరంగా ఉంటాయి. అది నువ్వు వాటిని ప్రకృతి దేవుడు అనుగ్రహించిన వాతావరణం. దేవుడు చెట్లను సృజించాడు, పూలను సృష్టించాడు. చెట్ల ద్వారా పూలు వస్తున్నాయి. అదే రీతిగా దేవుడు సృష్టిని మనం చూసినప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా మన ఆత్మీయ జీవితానికి బలమైన ఆహారం కావాలి, అదే దేవుని వాక్యము. ఈ యొక్క వాక్యాన్ని చూడండి, ఇతరులకు కూడా వినిపింపజేయండి. ఎలా వినిపిస్తాము, మేము వింటున్నాము, ఇతరుల గురించి మాకు తెలియదు కదా అనుకోవచ్చు. మీరు చేయవలసింది ఒకే ఒక్క పని. ఇది డబ్బులకి ఆశపడి చెప్పడం కాదు. మీరు సబ్స్క్రైబ్, లైక్ చేయడం వల్ల నాకు ఏ డబ్బులు ఇప్పటి వరకు రాలేదు. ఆ డబ్బులు మనకొద్దు. మీ యొక్క ఆత్మీయ జీవితాలు బలపడి నిమిత్తము ఈ వాక్యం చెప్పడం జరుగుతుంది. నేను ఏ యూట్యూబ్లోనూ వేటిల్లోనూ చదవడం కానీ వాటిని విని చెప్పడం కానీ ఎక్కడ జరగదు. నేను వాక్యం తీసుకుంటా, ఈ రోజు ఏం చెప్పాలి అని ఇలా తీసినప్పుడు దేవుడిచ్చిన మాటలే మీకు చెప్పడం జరుగుతుంది. నేను మట్టిని, మట్టి పాత్రను, నాలో ఉండి దేవుడు చెప్పిస్తున్నాడు. మీరు ఇప్పటి వరకు దాన్ని ఎంతో ఆదరిస్తూ మీరు ఆదరిస్తున్నారు యూట్యూబ్ ఛానల్ని, దేవుని వాక్యాన్ని వింటున్నారు. చాలా ఆనందంగా ఉంది. నాకు ఆ హృదయం ఎంత సంతోషంగా ఉందంటే ఆ సంతోషాన్ని మీతో నేను పంచుకుంటున్నాను ఈ సమయంలో. మీరు ఇతరులకు వినిపింపజేయడం ఏ రీతిగా అంటే, మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క లైక్ సబ్స్క్రైబ్ ద్వారా ఇతరులకు కూడా ఈ వాక్యం వెళ్తుంది, వారు కూడా వింటారు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతారు. దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది. పరిస్థితులు చాలా అల్లకల్లోలంగా ఉంటున్నాయి. మనము మన యొక్క హృదయాలను ఏం చేయాలి? ఆత్మతో, ఆత్మదేవుణ్ణి మనం కొలువుంచుకొని ఆత్మతో సాగిపోతూ ఉంటే దేవుని యొక్క అద్భుతాలు, దేవుడు చేసే కార్యాలు మన జీవితంలో మన కుటుంబ సభ్యులు, మన స్నేహితులు, మన బంధుమిత్రులు అందరూ అనుభవించేవారుగా ఉంటారు. ఇక్కడ ఉన్నది కొద్ది కాలం, ఒక 100 సంవత్సరాలు కావచ్చు. ప్రతి చోట మెడిసిన్ వచ్చింది, 150 సంవత్సరాలు కావచ్చు. యుగ యుగాలు నడిచేది ఉండేది మనము ఆయనతో కాబట్టి, ఆయన అడుగుజాడల్లో ఈ లోకయాత్రలో ప్రయాణించాలి. కాబట్టి వాక్యాన్ని అందరూ వినండి, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందండి. దేవునికి వందనాలు.